నమస్తే. సో ప్రస్తుతం చూసుకుంటే మనము ఐటీసీ కోహినూర్ వద్ద ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఐటీసీ మనం Durgam Cheruvu నుంచి రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకొని వస్తే కనుక ఇక్కడే మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్, అదేవిధంగా ఐటీసీ కోహినూర్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. సో హైదరాబాద్ కేబుల్ బ్రిడ్జ్ వద్ద స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేస్తూ జీవనం సాగిస్తున్న kumari aunty సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఫేమస్ అయ్యింది. యూట్యూబ్ వీడియోలు, Insta reels Kumari aunty viral అయ్యింది. దీంతో ఆమె ఫుడ్ స్టాల్ వద్ద రద్దీ అమాంతం పెరిగింది. యూట్యూబ్ వీడియోస్తో కస్టమర్లు కూడా బాగా పెరిగాయి. ఆమె మాట్లాడిన రెండు లివర్లు 1000 రూపాయలు అనే డైలాగ్ నెట్టింటా వైరల్ అయ్యింది. ఇక YouTube channels Kumari aunty videos కోసం క్యూ కట్టారు. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడంతో యువత kumari aunty ఫుడ్ స్టాల్కు పోటెత్తారు. ఆ పాపులారిటీనే ఆమెకు కష్టాలు కూడా తెచ్చిపెట్టింది. kumari aunty వద్ద భోజనానికి కస్టమర్లు పోటీ పడడంతో రద్దీ భారీగా పెరిగింది. దీంతో ఆ మార్గంలో ట్రాఫిక్ సమస్యలు తలెత్తాయి. దీంతో ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగారు. దీంతో ఆ మార్గంలో ట్రాఫిక్ సమస్యలు బాగా తలెత్తాయి. దీంతో ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి కుమారి ఆంటీపై కేసు నమోదు చేశారు. ఇలా రోడ్లపై భోజనం అమ్మడానికి వీల్లేదని షాపు మూసివేయాలని కోరారు. దీంతో కొద్దిసేపు పోలీసులు kumari aunty మధ్య వాగ్వాదం జరిగింది. ఫుడ్ స్టాల్ పెట్టుకుని తన వ్యాపారం తను చేసుకుంటుంటే వీడియోస్ అంటూ ఆమెను బద్నాం చేయడం సరికాదని నెటిజన్లను స్పందిస్తున్నారు. సోషల్ మీడియా పేరుతో ఆమెను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ట్రాఫిక్ సమస్యలతో అక్కడ ఫుడ్ స్టాల్ పెట్టొద్దని ట్రాఫిక్ పోలీసులు అంటున్నారు. అసలు ఆ ప్లేస్లో ఫుడ్ స్టాల్ పెట్టేందుకు అనుమతులు లేవన్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తనకున్న ఆస్తి ఏపీలో ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలం మాత్రమేనన్నారు. ఈ వీడియోను వైసీపీ అభిమానులు వైరల్ చేశారు. తాజాగా ఆమె స్టాల్ క్లోజ్ చేయడంపై రాజకీయ రంగు పులుపుకుంది. సీఎం జగన్ గురించి చెప్పడంతో టీడీపీ, జనసేన తమకు అనుకూలమైన తెలంగాణ ప్రభుత్వంలో kumari aunty స్టాల్ క్లోజ్ చేయించారని వైసీపీ ఆరోపిస్తుంది. ఈ విషయంపై వైసీపీ, జనసేన మధ్య సామాజిక మాధ్యమాల్లో వార్ నడుస్తోంది. కష్టకాలంలో ఆమెకు అండగా నిలవకుండా వైసీపీ దుష్ప్రచారానికి దిగిందని జనసేన ఆరోపిస్తుంది. ఇటీవల ఊరి పేరు భైరవకోన సినిమా ప్రమోషన్లో భాగంగా హీరో సందీప్ కిషన్, వర్ష బొల్లమ్మ కూడా kumari aunty ఫుడ్ స్టాల్ వద్ద ప్రచారం చేసి ఆమె చేతి వంట రుచి చూశారు. దీంతో kumari aunty ఫుడ్కు మరింత గిరాకీ పెరిగింది. గిరాకీ పెరగడంతో ఆ మార్గంలో వాహనాలు రద్దీ పెరిగి ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీంతో kumari aunty ఫుడ్ ట్రక్కును పోలీసులు అడ్డుకున్నారు. ఇక్కడ వ్యాపారం చేయడానికి వీలేదని, ఈ ఫుడ్ స్టాల్ వల్ల ట్రాఫిక్ బ్లాక్ అవుతుందని తెలిపారు. అంతేకాకుండా kumari aunty ఫుడ్ ట్రక్కును కూడా సీజ్ చేశారు. దీంతో కాసేపు kumari aunty కుటుంబానికి పోలీసులకు మధ్య గొడవ జరిగింది. పోలీసులు తనపై చేయి చేసుకున్నారని kumari aunty కొడుకు ఆరోపించారు. తనకు ఇంత పేరు రావడానికి మీడియానే కారణమని, ఈ కష్టకాలంలో తనకు మీడియానే న్యాయం చేయాలని kumari aunty వేడుకున్నారు. తనకు న్యాయం చేయాలన్నారు.
పక్కనున్న స్టాల్ను తొలగించకుండా తన ఫుడ్ స్టాల్ మాత్రమే మూసివేశారని ఆమె ఆరోపించారు.
మనిషి మీద మనిషి ఎక్కేసి తీసేసుకుంటున్నారు. 11 గంటలకు స్టార్ట్ అవుతుంది, సాయంత్రం 4 వరకు ఉంటుంది మేడం. ఉన్నవాళ్ళు బతకొద్దా? ఉన్నవాళ్ళు తినొద్దా? మేము ఎన్నో బాధలు పడా కదా. ఇలాగా రోడ్డు మీదకి ఒక ఆడపిల్ల వచ్చి అమ్ముకుంటుందంటే ఎన్ని బాధలు ఉంటాయి ఇంట్లో. రోడ్డు మీదకి ఎక్కువ ఆడపిల్ల, చెప్పండి మీరు. న్యాయం కాదు, ఓ న్యాయం చెప్పండి మీరే. ఆడపిల్ల రోడ్డు మీదకి వచ్చి అమ్ముకుంటుందంటే ఇంట్లో ఎన్ని బాధలు ఉంటే అమ్ముకుంటారు, ఎన్ని ఉంటే చేసుకుంటారు. ఏదో గవర్నమెంట్ ఇచ్చింది ఉన్నాను, ఏదో బతకమని, గరీబ్ వాళ్ళు బతకమని. ఎంతలో ఉండాలి అంతలోనే ఉండాలి. సోకులకు పోయి అట్లకు పోయి ఇట్లకు పోతే కూడా వస్తాయి ముప్పులు.
శ్రీరెడ్డి లాంటి వాళ్ళని, రౌడీల్ని బూతులు తిడుతున్నా మీరు ఇంటర్వ్యూ ఆపరు.
రూపాయి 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 కమ్ముకునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
అవన్నీ మీరు సోషల్ మీడియాలో భరించాలి, వినాలి.
ఎవరికేటమ్మా, ఎవరికేం సలుపు వచ్చిందని ఇప్పుడు ఆయన తినకైపోతున్నారు.
ఏ పని పాట లేకుండా ప్రతి ఒక్కరు కెమెరా పట్టుకోవటం, మైక్ పెట్టుకోవటం, యూట్యూబ్ ఛానల్ అని యూట్యూబ్లో పెడతాం.
పొద్దున్న లేసి నాలుగు ఛాయ్ తర్వాత ఛాయ్ అమ్మితే కానీ 10 రూపాయలు రావు మాకు.
ఇలా వ్యాపారాన్ని
ఏ లక్షలు సంపాదించేస్తున్నారు కాదు. ఎందుకంటున్నారు ఆవిడ ఈ మీడియా రాకముందు డైలీ 2 పల్లాలు బియ్యం అమ్మేది. 13 సంవత్సరాల నుంచి ఉంది ఆవిడ ఈ గల్లీలో. ఎప్పుడు ఏ ఇబ్బంది లేదు, సాఫీగా జరిగిపోయింది చక్కగానే. అవి ఎవరు గొడవ ఉండేది అది, ఎవరు ఊసుండేది కాదు. వచ్చేవారు అమ్ముకుండేవారు, వెళ్ళిపోయేవారు అందంగాను. ఈ న్యూస్ వాళ్ళు వచ్చారు, ఆవిడ అయ్యి అడగడం పట్టారు. ఆవిడ అంత అవుతుంది చికెన్, ఎంత అవుతుంది రైస్, ఎంత అవుతుంది మటన్ అని ఆవిడ చెప్పడం పట్టింది. ఈ గల్లీకి ముప్పు వచ్చింది. ఆవిడతోనే పోదు ఇది. లేని వాళ్ళు ఉన్నారు, గరీబ్ వాళ్ళు ఉన్నారు, జబ్బులు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. తెల్లారులు అయితే ఏంటమ్మా హాస్పిటల్ పోయి వెళ్ళకపోతే గన్నోళ్ళు ఉన్నారు ఈ గల్లీలో. మీకు దండం పెడతాం, మీ ఛానల్ వాళ్ళకి దండం పెడతాం. ఇప్పుడు కానీ గల్లీలు ఇడిచిపెట్టండి. అది బతికి వాళ్ళు బతకరండి. ఎన్నో అప్పులు పాలు అయిపోయి వచ్చాము ఇక్కడికి. పిల్లల తల్లులు కూడా కష్టపడుతున్నాం. మాకు ఈ చాయ్ బండాలకు వచ్చేది ఎంత కాదు. డైలీ పొద్దున్న నుంచి కోళ్ళు వేసిపోయేలాగా రాత్రి దాకా అమ్ముకుంటే 2000 మిగిలితాయి. ఆ 2000 మేము రెంట్లు కట్టుకోవాలా, పిల్లలకి ఇచ్చేసుకోవాలా, అంత ఇచ్చేసుకోవాలా. మీకు ఏమన్నా జాలు ఉంటే అందరూ ఛానల్ వాళ్ళు అందరూ కలిపి ఆవిడకి ఎక్కడో కాడ ప్లేస్ చూపించి పెట్టి ఆవిడకి న్యాయం చేయాలి, అంతే. ఇంక ఈ గల్లీని అయితే వదలండి, మీకు దండం పెడతాం. అది.
సో మరి కాసేపట్లో పోలీసులు వచ్చి కూడా మళ్ళీ ఏమైనా అంటే ఇక్కడ ఏదైనా ప్రాబ్లం అయ్యే అంటే ఛాన్స్ కూడా ఎక్కువనే కనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ జనాభా కూడా పెరిగిపోయారు, ఫుడ్ కోసం చాలా మంది వస్తున్నారు ఎక్కడెక్కడి నుంచో. మీరు ఇందాక చూసారు కదా, దాదాపు నిజామాబాద్ నుంచి వచ్చారంట, అంటే రామంతపూర్ నుంచి, అదేవిధంగా కొండాపూర్ నుంచి, హైదరాబాద్లోనే ఎక్కడెక్కడ దూరం నుంచి కూడా వచ్చి కూడా అంటే యూట్యూబ్ వల్లే వాళ్ళు చూస్తూ కూడా ఫేమస్ అయ్యారని ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో అని కూడా వారి ఫుడ్ కోసం కూడా అంటే kumari aunty ఫుడ్ కోసం ఎంతో మంది కూడా వేచి చూస్తున్నటువంటి సందర్భం కూడా చూసుకోవచ్చు. మరి ఆమెనేమో ఇంకో 10 రోజుల పాటు కూడా ఇక్కడ ఫుడ్ పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపించట్లేదు మనకి. కానీ ఇక్కడ జనాభా రద్దీ కూడా పెరిగిపోతుంది. మరి కాసేపట్లో పోలీసులు వచ్చి ఇదంతా కూడా మళ్ళీ ప్రాబ్లం క్రియేట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువనే కనిపెడుతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు అక్కడ చూసుకుంటే కూడా ఒక్కసారి అక్కడ చూపించండి. అంటే కొంతమంది ఏమో ఫుడ్ గురించి కూడా గొడవ పడుతున్నారు, అదేవిధంగా కొంత అంటే ఆంధ్రాకి వైసీపీ వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అంటూ, అదేవిధంగా రాజకీయంగా కూడా మళ్ళీ రాజకీయ కోణంలో కూడా దీన్ని చూస్తున్నారనే చెప్పుకోవచ్చు. కొంత రాజకీయ ప్రచారం కూడా జరుగుతుంది. మరి ఇక్కడ మళ్ళీ కూడా అంటే మళ్ళీ వీడియోస్ తీయడం, అదే విధంగా మళ్ళీ కొంత యూట్యూబర్స్ రావడం, ఛానల్స్ వచ్చినప్పటికీ కూడా అందరూ యూట్యూబర్స్ అంటూ కూడా పక్కనున్న టీ స్టాల్ అంటే కూడా ఇక్కడ నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే మీ వల్లే హైప్ తెచ్చి పెట్టారు, మళ్ళీ మీ వల్లే కూడా కొంత మొత్తం డౌన్ ఫాల్ అయిపోయి ఇప్పుడు కూడా తీసి ఫుడ్ ఎత్తి వేయించారు అంటూ కూడా కొంత ఆమె కూడా బాధాకరం వ్యక్తం చేస్తున్నారు. కొంత ఆమె కూడా అంటే ఆరోపిస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూసుకోవచ్చు. ఇందాక చూసినట్టుగా పక్కన ఉన్నటువంటి టీ కొట్ట ఆంటీ కూడా ఇక్కడ నుంచి అందరూ వెళ్ళిపోండి, ఇక్కడ రద్దీ కూడా అంతా క్లియర్ చేయండి అంటూ కూడా కొంత ఇప్పుడు మీడియాని అందరినీ కూడా వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూసుకోవచ్చు. మరికొంతమందితో మాట్లాడి మరి అసలు ప్రాబ్లం ఏంటి ఏంటి అని కూడా తెలుసుకుందాం. కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఫుడ్ కోసం వచ్చి కూడా అసలు ఏంటి ప్రాబ్లం, ఏం జరిగింది, ఎంతో ఆశతో వస్తూ కూడా నిరాశతో వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. మరి ఇప్పుడు మళ్ళీ ఈ జనాల వల్లే మళ్ళీ ఇంకో 2-3 రోజుల్లో కూడా మళ్ళీ కుమారి ఆంటీని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తారనే అనిపిస్తుంది. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను ఆఫీస్ పెట్టినది.
మీరు రెగ్యులర్ గా వస్తారా kumari aunty అంటే ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ తినడానికి?
రెగ్యులర్గా రాను, జనాలు బట్టి రూట్లో వచ్చినప్పుడు తింటా ఉంటాం అంతే.
ఇంతకు ముందు ఎట్లా అనిపించేది అంటే దాదాపు 13 సంవత్సరాలుగా ఈ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్ అనేది kumari aunty గారు ఇట్లనే కొనసాగిస్తున్నారు, చాలా మంచిగా కొనసాగుతుందని చెప్పారు.
అవును.
మరి ఇప్పుడు సడన్ గా పోలీసులు వచ్చి ట్రక్ తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఇదంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా యూట్యూబర్స్ వచ్చి మీ వల్ల ఇదంతా జరిగిందంటూ కూడా ఇక్కడ కొంత దుష్ప్రచారం అయితే జరుగుతుంది. మరి అది నిజమంటారు అబద్ధం అంటారు, మీరేం చెప్తారు?
లేదు, అంటే యాక్చువల్గా ఏంటంటే ఫుడ్ అయితే బాగుంటుంది ఆమెది. మెయిన్ ఏంటంటే ఇష్యూ ఏంటంటే ట్రాఫిక్ వల్ల వచ్చింది. సో ఇక్కడ ఆమె ఫుడ్ తీయకుండా ట్రాఫిక్ ఏదైతే ప్రాబ్లం ఉందో అది ఒకటి సాల్వ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆమెతో పాటు పక్కన చాలా బిజినెస్ జరుగుతూ ఉన్నాయి కదా, సో ఆమె ఒకతే కాదు కదా. సో పక్కన తిననీకి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇక్కడనే ఆపుతారు. సో ఈమె తీయడం అది కరెక్ట్ కాదు. సో ఏంటంటే మన ట్రాఫిక్ అనేది కొద్దిగా వాళ్ళు
kumari aunty వాళ్ళు కూడా ఆంటీ గారు కూడా బాధపడుతున్నట్టు సందర్భం చూసుకోవచ్చు ప్రతి ఇంటర్వ్యూలో. అంటే దాదాపు ఇన్ని షాపులు ఉంటే కూడా, దాదాపు ఇక్కడ 30 షాపులు ఉంటే కూడా వారు ఒక్కరిదే షాపు అంటే తీసేయడము, ట్రక్ తీసుకెళ్ళిపోవడము, ఇక్కడ ఫుడ్ పెట్టొద్దని కూడా చేయడము, కొన్ని ఆంక్షలు విధించారు పోలీసులు అని చెప్పుకొచ్చారు. మరి దీన్ని ఎట్లా అంటే ట్రాఫిక్ గురించి కారణంగా మరి మీరు ఎట్లా చూస్తారు, దీన్ని ఎట్లా చూడొచ్చు
అదే నేను అదే అంటున్నా, మెయిన్ ట్రాఫికే ఇక్కడ ఆపుతున్నారు కాబట్టి ట్రాఫిక్ అవుతుంది కదా. సో ఇక్కడ కాకుండా ట్రాఫిక్ని కొద్దిగా వెహికల్స్ వేరే చోటు కానీ పార్క్ చేసుకొని రావడం, కొద్దిగా స్పేస్ ఇవ్వడం అట్లా చేస్తే బాగుంటుంది.
అండి? ప్రస్తుతం అందరి పరిస్థితి ఇదే. సో ఫుడ్ అంటే ఇక్కడ ఎత్తేసినందుకు కూడా కొంత బాధపడుతున్నారు. అంటే ఆశతో వచ్చి కూడా, అంటే ఆకలిస్తుందని ఆశతో వచ్చి కూడా నిరాశతో వెళ్ళిపోతున్నటువంటి సందర్భం చూసుకోవచ్చు. ఇక్కడ అందరూ కూడా అదే పరిస్థితి. సో అంటే కొంతమందికి ఇక్కడ అంటే రెగ్యులర్ గా వచ్చి తినే వాళ్ళకు కూడా ఇక్కడ ఫుడ్ ఎత్తేసారు, ట్రక్ తీసుకెళ్ళిపోయారు పోలీసులు. కొంత ఇక్కడ అంటే విధ్వంసమే సృష్టించారు నిన్న ఒక్క రోజులో అని అంటే ఎవరికి కూడా ఇక్కడ తెలియదు. మరి మొత్తానికి ఈ 2-3 రోజుల్లో మళ్ళీ ఇది ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. మరి ఆ ఫుడ్ యథావిధిగా ఆంటీ ఇక్కడే కొనసాగిస్తారా లేదంటే షాప్ మొత్తమే తీసేయిస్తారా పోలీసులు అని కూడా మరి కొంత అంటే కొంత సమాచారం అయితే తెలియాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఈ కొద్ది రోజుల్లో మనం చూడాల్సిన అవసరం కూడా ఉంది. మళ్ళీ కూడా యూట్యూబర్స్ అదేవిధంగా ఫోన్లలో తీసుకుంటూ కూడా అంటే యూట్యూబర్స్ అంటూ కూడా ఫోన్లలో తీసుకుని వాళ్ళు తీసే వాళ్ళ వల్ల కూడా న్యూస్ ఛానల్స్కి కూడా అంత ఎక్కత అనేది వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పక్కన ఉన్న టీ స్టాల్ కావచ్చు, మరి ఇతర కొన్ని షాపుల వాళ్ళు కూడా ఇక్కడ కొంత మీడియా మీద కూడా అంటే ఎదురుబడి కూడా వ్యతిరేకిస్తూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటూ కూడా వాళ్ళు కొంత కోపడుతున్నటువంటి సందర్భం కూడా ఏర్పడింది. ఎందుకంటే యూట్యూబ్ వల్ల కేవలం ఎప్పుడు అంటే వాళ్ళు ఏదో కంటెంట్ కోసం వచ్చి కొంత వ్యూస్ కోసం అంటే నార్మల్గా వాళ్ళు ఇక్కడ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్ ఏముంది ఎవరు పెడుతున్నారని తీసి అట్లా చేయడం వల్ల కూడా మొత్తం ఇప్పుడు న్యూస్ ఛానల్లో కూడా అంటే వాళ్ళ మీద కూడా వ్యతిరేకత అనేది బాగానే పెరిగిపోయింది. మరి మొత్తానికైతే ఇక్కడ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతున్నారు. అంటే ఇక్కడ జరిగినటువంటి విషయం గురించి తెలుసుకొని మరి ఇది ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది, మరి ఆంటీకి పర్మిషన్ ఎప్పుడు ఇస్తారు పోలీసులు, మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది? మొత్తానికి ఇది ఆంధ్ర వరకు కూడా వెళ్ళింది. అంటే వైసీపీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింది అంటే కొంత పబ్లిసిటీ ఆమె ద్వారా కూడా పెంచుకుంటున్నారు, ఓట్ బ్యాంక్ పెంచుకోవడానికి కూడా కొంత ప్రయత్నిస్తున్నారంటూ కూడా తెలుస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందో కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.